నేను పని చేస్తూ ఎలాంటి ఇది వాళ్ళ నుంచి ఆశించకుండా మా ఊరు బాగుండాలా, మా సంఘాలు బాగుండాలా అనే ఇదితో ఈరోజు ఈ సంవత్సరం మా గ్రామ సంఘం 1,52,800 లాభము ఈ సంవత్సరానికి. నేను అట్లా పని చేస్తూ పోయినా. కాకపోతే ఈ గత కొద్ది రోజుల నుంచి ఈ ఏపీఎం, సీసీ ఇద్దరు వేధింపులు ఎక్కువైనాయి. తర్వాత నాకు 1.5 సంవత్సరం గౌరవవేతనం అందలేదు ఇంతవరకు. అయినా కూడా నేను పని చేస్తున్నా. ఎందుకంటే మా ఊరోళ్ళ కోసము, మా సంఘాలు బాగుండాలా, నేనేమన్నా ఇది చేస్తే వీళ్ళు సంఘాలు ఇబ్బంది పడతాయి, ఈ డ్యూ పడతాయి, బాగుండాలని చెప్పి నేను పని చేస్తున్నాను. గత 20 రోజుల నుంచి ఏపీఎం, సీసీ ప్లస్ సిఐ నన్ను వేధిస్తున్నారు. ఆ రోజు నాకు ఫోన్ చేసి, ఇంకా నిన్ను తొలగించినాము, ఇంకా నువ్వు బుక్స్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయంటే, నేను సరే సార్, నేను ఆడికి అడిగిన, సిఐని అడిగిన, ఏపీఎం అడిగిన, మేడం నాకు ఒక 17 నెలల గౌరవవేతనం రావాలి మేడం, నాకు గౌరవవేతనం ఎట్లా అంటే, ఆ మేడం ఎంత ఇర్రెగ్యులర్గా అంటే నా దగ్గర రికార్డు కూడా ఉంది. నిన్ను ఎవరు పని చేయమన్నారు, నువ్వు ఆ రోజే వదిలేసిండే జీతం రాని రోజు. కాదు మేడం, మీరే కదా మేడం నాకు వస్తుంది వస్తుంది, అద్ద వస్తుంది, ఇద్ద వస్తుందని నాకు చెప్పి మీరు పని చేయించి ఈ రోజు ఇట్లా మాట్లాడంటే, అవును మా ఎవరు బాధ్యులు ఇప్పుడు, నిన్ను ఆ రోజే వదిలేసిండే, నిన్ను ఎవరు చేయమన్నారు, మేము అట్లే చెప్తాము అని చెప్తాంది ఆమె. చాలా ఇర్రెగ్యులర్గా మాట్లాడుతుంది. తర్వాత ఆ రోజు బుక్స్ సరే సిఐ గారు కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు. నేను ఆ రోజే బుక్స్ వాళ్ళ వివో లీడర్లు హ్యాండ్ ఓవర్ చేసి తర్వాత సిఐ గారితో వాళ్ళతో ఫోన్లో మాట్లాడించిన, సార్ ఇదో మాట్లాడండి అంటే CI Mohan sir, rural CI Mohan sir already VO లీడర్లతో ఫోన్లో మాట్లాడించిన, మాట్లాడినాడు. నా దగ్గర ఉన్నాయి సార్ బుక్స్ అని వాళ్ళు కూడా చెప్పినారు. అయినా కూడా నన్ను వేధిస్తూ నేను 15వ తేదీ 9వ నెలలో వాళ్ళ బుక్ హ్యాండ్ ఓవర్ చేసి తీర్మానం కూడా చేసి ఇచ్చింటే నిన్న 4వ తేదీ నా పైన ఎఫ్ఐఆర్ బుక్ చేసి నన్ను వేధిస్తున్నారు.
వేధిస్తాడు. ఎవరు వేధిస్తాడు?
CI sir plus APM, CC వీళ్ళ ముగ్గురు. CC A Narasimhulu, CI Mohan sir. వీళ్ళు నీ పైన కేసులు కడతాం అట్లా ఇట్లా అని ఈ మధ్య బెదిరించినారు. తర్వాత నేను బుక్స్ హ్యాండ్ ఓవర్ చేసినా కూడా నన్ను బెదిరించి నేను 15వ తారీఖు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే నాకు 4వ తారీఖు నేను ఎఫ్ఐఆర్ బుక్ చేసి నేను అరెస్ట్ చేస్తామని నన్ను బెదిరిస్తున్నారు.
రైట్.
చెప్పు. అందరికీ నమస్కారం సార్. నా పేరు ఆవులక్ష్మి ఆవులు. మాకు ఆ అప్ప 12, 15 మాకు బుక్కులు రాస్తాను, సుబ్బారెడ్డి బుక్కులు రాస్తాను. అయినా మాకు ఏ లోటు లేదు. తర్వాత మేమంతా మాకు ఒక్కొక్క సభ్యురాలికి 2 లక్షలు, 2.5 లక్షలు, 3 లక్షలు.
మా తావ ఒకసారి వెళ్ళకపోయినా నైనా మా తావ లేదు, దయచేసి మాది కట్టు మళ్ళీ నీకు ఇస్తాను. మాకు చాలా మంచి ఏమి చదువు రాదు, సొంతము రాదు. అనిమిటను నిశ్చయించినారు. మా సభ్యులంతా అంతా ఒప్పుకోలేదు. మాకు ఆయన అయితే మేము కట్టము, మేము మాకు ఆయన అవసరం లేదు, మాకు బాగున్నాం సార్. దయచేసి మాకు న్యాయం చేయండి. మా సభ్యులందరికీ ఆయన ఏమన్నాడు, అమ్మాయి మాకు ఆయప్ప ఏది చేద్దండి, ఆయప్ప మా వరకు రాలే అమ్మ, మంచి చేసే వాళ్ళే తాకే పోండి మీరు, నేను మంచి చేయాలని అమ్మా నాకంటే స్వామి నువ్వే కావాలా, నువ్వు లేకపోతే మేము సంఘాలే నడపము అన్నాము. మేము సిఎస్ఆర్ పోయినా సిఎస్ఆర్ ఇక్కడ మా సమస్యలు కలెక్టర్ తాకపోతే.
అది గ్రామిక సంఘం, ఆంజనేయ స్వామి గ్రామిక సంఘము, మాది రామ మహిళా సంఘము. నేను ఫస్ట్ లీడర్. నా పేరు సరస్వతి. మాకు సమస్య ఏమేమి ఉంది, ఇప్పుడు 12 ఏళ్ళ నుండి మాకు బుక్కులు రాస్తున్నాడు, బాగా మాకు అన్ని మంచిగా చేస్తున్నాడు సుబ్బారెడ్డి. ఇప్పుడు అప్పటి నుండి పార్టీలని ఇంకోటని ఇంకోటని ఎన్ని మారినా మేము ఆ బుక్ కీపర్ని అయితే మార్చుకోలే. మాకెందుకు, మాకు అన్నిటికీ బాగా కరెక్ట్గా చేసి పెడతారండి పనులు. మాకు వేరే వాళ్ళని పెట్టుకోవాల్సిన అవసరం రాలే ఇంతవరకు. ఇప్పుడు ఈ రాజకీయాల గురించి దాని గురించి వీళ్ళ గురించి మాట్లాడి వేరే వ్యక్తిని పెట్టాలా అని ఇప్పుడు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. మేము డబ్బులు కూడా కట్టము. మాకు ఈ బుక్ కీపర్ ఉంటేనే మేము డబ్బులు కడతాము, సంఘాలు నడుపుకుంటాము. కనీసం మా అప్పులు తీరే వరకైనా మాకు ఆయనే ఉండాలి. ఆ అప్పులు తీరిన తర్వాత మాకు ఇష్టమైతే సంఘాల్లో ఉంటాం, లేదంటే మేము దిగిపోతాం. మాకేం 3 లక్షలు 5 లక్షల వరకు అప్పులు ఉన్నాయి. ఈ పొద్దు మీరు సంఘాలు ఎక్కడ అక్కడ నిలిపేస్తే మేమేమైపోవాలా? ఇప్పుడు ఏమి తెలియని వాళ్ళని ఎత్తకొచ్చి పెడతాంటారు. ఆయనకు చదువు రాదు, సంధ్య రాదు, ఏమి రాదు, సంతకం చేసేది కూడా రాదు. అట్లా ఏమైంది వచ్చి బుక్ కీపర్గా పెడితే ఒకవేళ చేసినారనుకో, మాకు ఒక ఈవో నేతను ఎన్నుకోవాలనే కూడా ఒక పద్ధతి అనేది ఉంది మాకు. ఇప్పుడు అందరినీ పిలిచాలా, మీటింగ్ పెట్టాలా, అందరి సమస్యలు అడగల్లా, తెలుసుకోవాలా, తీర్మానం చేయాలా. అప్పుడు ఆ వ్యక్తిని ఎన్నుకుంటే ఆ వ్యక్తి ఉండాల. ఇప్పుడు మీరేందనుకోకుండా కేసులు పెట్టి వ్యవహారాలని అవి అని ఇవని పార్టీలని ఇప్పుడు మీకు ఇష్టం వచ్చినట్లు మీరు పెట్టుకుంటూ పోతారు.
మేము తిప్పాలమ్మా, మేము మీరు చెప్పినట్లల్లా ఇనుకుంటా పోతే రేపు పొద్దున మాకు 1 లక్ష రూపాయలే తేడా వచ్చిందనుకో, వాళ్ళు కడతారా, వీళ్ళు కడతారా, ఎవరు కడతారు? అవన్నీ సాలమన్నట్లు ఆడవాళ్ళ మీద కేసులు పెట్టేది, ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది ఆడవాళ్ళను, అవన్నీ అవసరమేమి మాకు? ఈ రాజకీయాలు అన్ని పెట్టిండ్రా సంఘాలు?
ఇప్పుడు ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఇబ్బందులు పెట్టిన వాళ్ళు ఎవరు?
ఇబ్బందులు పెట్టిన అవతల ఇంకా ఇప్పుడు అవతల ఎవరు
చెప్పలేం సార్ అవేమో.
కోరుకుంటున్నా, మాకు అప్పులు తీరిపోయే వరకన్నా మాకు ఆయనే ఉండాల. వేరే వాళ్ళు అయితే మేము గ్రూపులు నడపము, అప్పులు కట్టము, అన్ని నిలిపేస్తాం. ఎక్కడ మాకు అసలు అవసరమే లేదు, ఇంకా గ్రూపులే అవసరం లే ఇప్పుడు లేదా. కేసు
రాండి రాండి, కేసు పెట్టించిన మీ పేరు?
ఈఎంఐ మీద.
పెట్టుకో పెట్టు.
ఉండండి ఉండండి,
ఉండమ్మా ఉండమ్మా, సైడ్కి పోవాలా.
మాది ముత్యాల చెరువు సార్.
ఉండండి ఉండండి ఉండండి.
నా పేరు అరుంధతి.
ఉండమ్మా ఉండమ్మ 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 ఉండమ్మ. చెప్పమ్మా.
నమస్తే సార్, మాది ముత్యాల చెరువు సార్. నా పేరు అరుంధతి. మేము గ్రామ సంఘంలో ఒక తీర్మానం రాసి ఎన్ని మార్చాలా, బుక్ కీపర్ కానీ ఎవరినైనా మార్చాలంటే ఈ తీర్మానం రాసి మేము సంతకాలు పెట్టి చేస్తే మార్చాల సార్.
ఓ.
కానీ అవన్నీ ఏం జరగకోకుండా మార్చినారు సార్. అవతల ఉండాలనే బుక్ కీపర్కు చదువు రాదు సార్ మెయిన్. ఆ చదువు రాని ద్వారా మేము బుక్కులు ఇవ్వము, దాని ద్వారా అంటే మా మీద కేసు పెట్టినారు సార్. దాని ద్వారా ఇప్పుడు ఇక్కడ దాకా కలెక్టర్ సార్ దగ్గర దాకా రావడం మాకు జరిగింది సార్.
ఇప్పుడు అంటే కేసు కట్టినారంటే ఎందుకని కట్టినారు, ఏమని?
బుక్కులు లీడర్లు ఇవ్వలేదని కట్టినారు సార్. మేము సిఐ సారు మా మేడం ఈవో లీడర్ కట్టించినారు మేడం.
మీరు కూడా గ్రూప్ లీడర్ అక్కడ? ఓకే, మీరు
ఆ మేడం శారదా మేడం కట్టించినారు. దానికోసం మేము బుక్కులు ఇవ్వలేదు సార్. ఆమెకు చదువు రాదు. ఇప్పుడు రేపు నా పొద్దు ఏమైనా సమస్యలు వస్తే మేమే ఎదుర్కోవాల్సింది మహిళలే. దానికి మేము బాధపడాలని సార్ మేము ఇవ్వము బుక్కులు అని దానికి మా పేర్ల మీద ఆడవాళ్ళ మీద కూడా కేసులు పెట్టి షరీఫా అరుంధతి పేర్ల మీద పెట్టినారు.
ఎవరెవరి పేరు మీద కట్టినారు? అంటే ఇద్దరు ఏమి అక్కడ క్యాంప్?
మేమిద్దరము లీడర్లు, ఈవో లీడర్లు sir. First leader, second leader ఆమె.
ఓకే.
అసలు మా దగ్గర ఏమని మాత్రం సంతకాలు తీసుకోలేదు. మాకు కనీసం ఒక నెల ముందన్నా చెప్పాలి సార్. మా కట్టిన సిఐ సార్
కట్టిన అతను ఎవరు? ఏ పేరు?
Mohan sir, Mohan sir rural sir.
అంటే చెప్పకోండి కట్టారా?
చెప్పినారు సార్, మనం బుక్ లేనారు సార్. మేము ఆ సార్ దగ్గర పోయి చెప్పుకున్నాం సార్, ఇట్లా సమస్యలు సార్ మా దగ్గర, మాకు ఆమెకు చదువు రాదు సార్, చదువు వచ్చే వాళ్ళని పెట్టండి సార్. నా సార్ దగ్గర పోయి సమస్య చెప్పుకున్నాం సార్. చెప్పుకున్నా అతను మా మీద కేసు పెట్టినారు సార్.
50 మంది 60 మంది పైన.
అవును కానీ మాకు న్యాయం చేయండి.
అదే ఎస్పీ గారు కూడా దయించి మాది నువ్వు అదే
ఎస్పీ గారు, కలెక్టర్ గారు దయించి మమ్మల్ని మా ముత్యాల చెరువు గ్రామం మహిళలకు న్యాయం చేయండి సార్.
యానిమేటర్గా కాదు.
రద్దు చేయాలి అక్రమ కేసుల్ని వెంటనే. రద్దు చేయాలి అక్రమ కేసుల్ని వెంటనే. న్యాయం చేయాలి యానిమేటర్కు వెంటనే. న్యాయం చేయాలి. తొలగించిన యానిమేటర్ని వెంటనే. తొలగించిన యానిమేటర్ని వెంటనే. తొలగించిన యానిమేటర్ని వెంటనే. అక్రమంగా తొలగించిన యానిమేటర్ని విధుల్లోకి వెంటనే. అక్రమంగా తొలగించిన యానిమేటర్ సుబ్బారెడ్డిని విధుల్లోకి వెంటనే. తొలగించిన యానిమేటర్ సుబ్బారెడ్డిని విధుల్లోకి వెంటనే. అక్రమంగా తొలగించిన సుబ్బారెడ్డిని విధుల్లోకి వెంటనే. అక్రమంగా తొలగించిన సుబ్బారెడ్డిని విధుల్లోకి వెంటనే. విధుల్లోకి వెంటనే. విధుల్లోకి వెంటనే. విధుల్లోకి వెంటనే. కదిరి మండలానికి సంబంధించి ముత్యాల చెరువు అనే విలేజ్ లో సుబ్బారెడ్డి అనే ఐకేపీ యానిమేటరు అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వ్యక్తి మీద అన్యాయంగా అతన్ని విధుల నుంచి తొలగించి, అతన్ని విధుల నుంచి తొలగించడమే కాకుండా అతని మీద అక్రమమైనటువంటి కేసు పెట్టడం అనేది ఇది చాలా సిగ్గుచేటు. అతన్ని అంటే ఇతన్ని తొలగించిన తర్వాత నిజంగా ఆ పద్ధతి ప్రకారంగా పెట్టినారా? చదువు రాదు, ఏమి రాదు, అట్లాంటి ఆమెను తీసుకొని వచ్చి పెట్టి ఇతని మీద మళ్ళా కేసు పెట్టడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటిది కాదు. జిల్లా అంతా ఇట్లాంటి అనేక విషయాలు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి కారణం రాజకీయానికి సంబంధించినటువంటి నాయకులు కొంత అయితే దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వాళ్ళకు సంబంధించినటువంటిది సమస్య వస్తే ఒక యానిమేటర్ని తొలగించాలంటే ఓ పొలిటికల్ లీడర్కో లేదా అధికారి పీడీకో వీళ్ళ సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఆ యానిమేటర్ ఏమన్నా తప్పు చేసినాడా ఆ రకంగా చేస్తే వాళ్ళ గ్రామ కమిటీ వాళ్ళు పెట్టాలన్నా పనిలోకి తొలగించాలన్నా గ్రామ ఆ కమిటీ బాధ్యత అది అంతే. ఈ రోజు చూడండి, వందల మంది ఈ రోజు ఒక యానిమేటర్ కోసం రావడం అంటే ఎంత నిజాయితీగా పనిచేసింటే వస్తారు. కానీ వీళ్ళు దుర్మార్గంగా ఈ రోజు పొలిటికల్ నాయకులంతా కలిసి అధికారులు కుమ్మక్కైపోయి అతన్ని సుబ్బారెడ్డిని తీసేయడం అనేది ఇది చాలా దుర్మార్గం. తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ఒక 100 ఈ తొలగించినటువంటి ఒక ఉన్నటువంటి ఇట్లాంటి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని.